RC sixteen కి సంబంధించి మెయిన్ గా పోస్టర్ చూసిన తర్వాత ఎలా అనిపించింది?
ఊర మాస్ అన్న. ఎందుకంటే ఇప్పుడు బుచ్చిబాబు ఫస్ట్ సినిమాతోనే నేషనల్ అవార్డు కొట్టడం మనం చూసినాము. ఇంకోటి అంటే ఇంకోటి ఏంటంటే మంచి కంటెంట్ ఉండే డైరెక్టర్, అసిస్టెంట్ డైరెక్టర్ గా పనిచేసిన సుకుమార్ కింద. సుకుమార్ గారు ఎట్లాంటి రికార్డ్స్ మన ఇండస్ట్రీకి పరిచయం చేసిన, ఒకవే మనం దాన్ని ఒకవేళ మనం సుకుమార్ మీదనే కొంచెం ఎక్స్పెక్టేషన్స్ ఎక్కువ ఉన్నప్పుడు తన కింద అసిస్టెంట్ డైరెక్ట్ గా డైరెక్టర్ గా పనిచేసిన మన బుచ్చిబాబు ఫస్ట్ సినిమాతోనే ఆయన ఏందనేది మన తెలుగు ఇండస్ట్రీలో ప్రూవ్ చేసుకోవడం మనం చూసినాము.
ఉమ్.
నేషనల్ అవార్డు రావడం కూడా చూసినాం. కాబట్టి పెద్ది అంటే ఆ సినిమా rc sixteen వచ్చేసి పెద్ది అనే టైటిల్ ని ఫిక్స్ చేయాలనేసి కొన్ని పోస్టర్స్ కూడా లీక్ అయిపోయినాయి ట్విట్టర్ లో. అలా మంచి మాస్ రగర్ లుక్ అయితే కనిపిస్తున్నాడు అన్న.
ఉమ్. ఇప్పుడు ఆ పోస్టర్ చూసిన తర్వాత ఎలా అనిపించింది అంటే ఇప్పుడు వరకు
ఊర మాస్ అన్న, ఇంకా చెప్పకూడదు.
ఉమ్.
ఇంకా ఊచకోత అవి ఇవి అన్ని వర్డ్స్ కూడా ఈ పోస్టర్ కింద మనం మాట్లాడుకుంటే తక్కువే.
ఉమ్.
ఊర మాస్ లుక్ అయితే మాత్రం వాంచి పడేస్తాను. రంగ మళ్ళీ రంగస్థలం లాంటి హై క్యారెక్టర్ రోల్లో అంత మాస్ లుక్ లో మనము రామ్ చరణ్ గారిని రామ్ చరణ్ గారిని చూడబోతున్నాం.
ఓకే
కన్ఫామ్ గా సినిమా హిట్ అవుతుంది. ప్రొడక్షన్ వాల్యూస్ కూడా high highly rated production values. Mythri movie movie makers ఏ దాంట్లో కూడా తగ్గరు.
బ్రో, ఇప్పుడు మిర్జాపూర్ మున్నాబాయ్ అన్నారు కదా, ఆయన్ని rc sixteen లో లీడింగ్ క్యారెక్టర్ కింద తీసుకొస్తున్నారని చెప్పి తెలిసింది.
అవునవును అవునవును అవునవును
ఎలా ఉంటది అంటారు? ఆల్రెడీ మీరు మిర్జాపూర్ చూసారు, ఆ డైలాగ్ డెలివరీ కానీ ఆ యాక్షన్ కానీ ఆయన ఒక స్పెషల్ గా ఒక ఫ్రేమ్ తెచ్చుకున్నారు కొంతమంది అభిమానుల దగ్గర.
అవును అవునవును అవును
మరి ఆయన్ని ఇప్పుడు rc sixteen లో తీసుకొస్తున్నారు, ఎక్స్పెక్టేషన్స్ ఎలా ఉంటాయి?
యూత్ మొత్తం కనెక్ట్ అయిన సినిమా మిర్జాపూర్ అన్న.
ఉమ్.
యాక్చువల్గా అంటే తన డైలాగ్ డెలివరీకి కానీ, తన కంటిన్యూస్గా మాట్లాడే స్క్రిప్టింగ్ లాంగ్వేజ్ కానీ అసలు మైండ్ మెంటల్ లేచిపోతుంది ఆయన మాట్లాడే ఆ స్లాంగ్కి.
ఉమ్. ఉమ్.
కన్ఫామ్గా ఆయనని లీడింగ్ క్యారెక్టర్ తీసుకోవడం అయితే ఒక ఆర్సీ ఫ్యాన్గా చాలా హ్యాపీగానే ఉంది.
ఉమ్.
వాళ్ళిద్దరి మధ్యలో ఉండే రోల్ ఏదనేది ఇంకా మన క్లారిటీ లేదు. కానీ సినిమాలో ఆయన అట్లీస్ట్ ఆయన డెలివరీ డైలాగ్ కన్నా డైలాగ్ డెలివరీకైనా సరే పక్కాగా విజిల్స్ పడడము, పేపర్లు ఎగరేయడం ఖచ్చితంగా జరుగుతుంది.
ఉమ్. ఇప్పుడు rc sixteen లో జాన్వీ కపూర్ ఫైనల్ అయినట్టు మనకు తెలిసింది.
అవును అవును
మరి రామ్ చరణ్ జాన్వీ కపూర్ కాంబినేషన్ ఎలా ఉంటది అంటావు?
ఎక్సలెంట్ ఉంటుంది అన్న, హండ్రెడ్ పర్సెంట్ బాగుంటుంది. జాన్వీ కపూర్ మన రామ్ చరణ్ గారు ఇద్దరు ఆన్ స్క్రీన్ అయితే మాత్రం హైలైట్ ఉంటుంది
ఓకే, ఇప్పుడు ఫైనల్ గా మాట, రామ్ చరణ్ లో నువ్వు ఒక అభిమానిగా అంటున్నావు కాబట్టి అసలు ఏమి ఇష్టం ఆయనలో?
అన్న. ఆయనలో నా నాకు తెలిసి గ్రౌండ్ స్టేజ్ నుంచి యాక్టింగ్ లెవెల్స్ ఎట్లా నేర్చుకోవాలి, యాక్టింగ్ లెవెల్ అంటే వాళ్ళ డాడీని చూసుకోనో లేకపోతే వాళ్ళ ఇంట్లో పవర్ స్టార్ని చూసుకోనో వాళ్ళ వాళ్ళని మించి పోయిన నటుడుగా మనం చూడాల్సినది ఈ రోజు చూస్తున్నాం.
ఉమ్.
ఆర్సీ అంటే మన రామ్ చరణ్ గారికి ఆ అంత హ్యూజ్ లెవెల్ ఫ్యాన్ బేస్ పెరగడం చూస్తున్నాం. అంటే ఊరికేనే రాదు కదా ఫ్యాన్ బేస్, ఎంత యాక్టింగ్ స్కిల్స్ ఉంటాయి అవన్నీ చూసే.
ఉమ్.
ఇంకోటి ఏంటంటే తన గుడ్ క్యారెక్టర్ అన్న, ఒకరి దగ్గరికి పోరు, ఒకరి గురించి ఆ, తక్కువ చేసి మాట్లాడడం కానీ ఏ రోజు వినలే.
ఉమ్.
ఇంకోటి ఇండస్ట్రీలో ఒకరు పైకి లేస్తున్నా తన వెనక ఎన్నెన్నో మాటలు మాట్లాడుకోవడం జరుగుతాయి. కానీ రామ్ చరణ్ గారి రామ్ చరణ్ గారి గురించి అయితే ఇప్పటివరకు ఒక్కరు కూడా అట్లా బ్యాడ్ గా కమెంట్ చేయడం కానీ చూడడం కానీ ఏం జరగలేదు.
ఉమ్.
ఇంకోటి ఏంటంటే ఇప్పుడు rc sixteen కి ప్రతి అంటే ప్రతి షూటింగ్ లొకేషన్ కి ఆ, వాళ్ళు టైం తీసుకొని టైం తీసుకొని ఆ టైం పీరియడ్ ని చూసుకుంటా నెక్స్ట్ ఇయర్ మనకి రిలీజ్ కావడం జరుగుతుంది కా- జరుగుతుంది. ఇప్పుడు శంకర్ గారితో సినిమా కొంచెం యావరేజ్ గా టాక్ రావడం కొంచెం బాధనే.
ఉమ్.
ఖచ్చితంగా ఆర్సీ rc sixteen అయితే మాత్రం దుమ్ము లేపేస్తుంది.
దుమ్ము లేపుద్దంట పక్కా.
ఊర్ర మాసన రంగస్థలం రంగస్థలం ఎట్లా ఏ రేంజ్ లో అయితే రీసౌండ్ కొట్టి ఆర్సీ మన రామ్ చరణ్ గారికి ఫ్యాన్ బేస్ పెరిగిందో దీనికి డబల్ త్రిబుల్ చేసుకోవచ్చు.
రైట్.